సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని కిరాణా అసోసియేషన్ కార్యాలయంలో శనివారం ఆర్యవైశ్య మహాసభ సమావేశం గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి నూతనంగా నియామకమైన ఆర్యవైశ్య మహాసభ సభ్యులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్, గంప శ్రీనివాస్, ఐత రత్నాకర్, కాసం నవీన్ మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని, ఆర్యవైశ్యులు ఐక్యంగా ఉండి మన హక్కుల సాధన కోసం పోరాడాలని నూతనంగా నియామకమైన ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ యూత్ విభాగం, మహిళా విభాగం ఆర్యవైశ్య నాయకులు సిద్ధి భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, మరుమాముల ఓంకార్, సూర ఆంజనేయులు, ఎర్రం శ్రీనివాస్, భద్రయ్య, ఐత సత్యనారాయణ, జగ్గయ్య గారి శేఖర్, గంగిశెట్టి నాగమణి వెంకటేశం, చాపత్త శ్రీనివాస్, నరేందర్, గౌరీశంకర్, కాశీనాథ్, ఉమేష్, శ్రీహరి, సిద్ధ రామచంద్రం, ఉప్పల చంద్రశేఖర్, రమేష్, భాస్కర్, సిరిపురం సత్యనారాయణ, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గాను ఈ మధ్యనే నూతనంగా ఎన్నికలు జరిపించడం జరిగింది. అందులో అధ్యక్షులుగా మరి హుస్నాబాద్ డివిజన్కు రావడం జరిగింది. హుస్నాబాద్ డివిజన్ నుంచి తణుకు ఆంజనేయులు గారు అధ్యక్షులుగా ఎన్నుకో కాబడినారు. వారు నూతన కార్యవర్గాన్ని జిల్లా స్థాయిలో మరి నియమించడానికి నిర్ణయం తీసుకొని అందులో భాగంగానే గజ్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య పెద్దలను, అదేవిధంగా మహిళా విభాగాన్ని, వాసవి సేవాదళను, యువజన విభాగాన్ని వారి యొక్క కార్యవర్గాన్ని నియమించడానికి ఇక్కడికి తణుకు ఆంజనేయులు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి హరినాథ్ గారు రావడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర స్థాయిలో నేను, రత్నాకరన్న, నవీన్ గారు కూడా రావడం జరిగింది. మరి ఈరోజు గజ్వేల్ ప్రాంతంలో మరి చాలా చక్కటి స్పందన ఇక్కడ ఆర్యవైశ్యులలో రావడం జరిగింది. వారికి కూడా వారి సేవలను గుర్తించి ఈ మధ్యనే జరిగినటువంటి మరి ఎన్నికలలో శేఖర్ గారు, అత్తెల్లి శ్రీనివాస్ గారు ఓ టౌన్కు గలు మండలు అధ్యక్షులుగా ఎన్నుకో కాబ కాబడినారు. మరి వారి యొక్క సహకారం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అత్తెల్లి లక్ష్మయ్య, సిద్ధి భిక్షపతి వారి యొక్క సహకారం తీసుకొని ఈరోజు జిల్లా అధ్యక్షులు తణుకు ఆంజనేయులు గారు మరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గాన్ని, యువజన విభాగం కార్యవర్గాన్ని, మహిళా విభాగం కార్యవర్గాన్ని, వాసవి సేవాదళ కార్యవర్గాన్ని కూడా నియమి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా యువజన విభాగానికి మరి వారి యొక్క కార్యవర్గం అతి త్వరలో జరుపుతానని అధ్యక్షులు చెప్పడం జరిగింది. అదేవిధంగా సేవాదళ విభాగంకు సంబంధించినటువంటి శేఖర్ ఈ ప్రాంతవాసే, వారు కూడా చెప్పడం జరిగింది. మహిళా విభాగం అధ్యక్షురాలు సోదరిమణి మరి మాధవి గారు కూడా గతంలో జిల్లా ఏర్పడిన తర్వాత నాగరాణి గారు, ఆ తర్వాత హేమలత గారు కూడా జిల్లా స్థాయిలో అధ్యక్ష పదవిని నిర్వహించి అమ్మవారి పారాయణం కావచ్చు, అదేవిధంగా వా
గజ్వేల్కి వచ్చి మీరు మా జిల్లా బాడీలో అందరికీ సహకారం చేసి మీరు మీరు అందరికీ పదవి ఇచ్చినందుకు మీరు దాన్ని మాకు అన్నానికి కానీ నాకు కానీ మాకు రాయ మీరు చెప్పాలి, ఏం చేద్దామని మీరు అడగాలి, మేము చేయాలి. మెంబర్షిప్ మాత్రం కంపల్సరీ దృష్టి పెట్టండి. ఈసారి మెంబర్షిప్ చేయాలి. కార్యక్రమంలో కార్య కార్యక్రమాలు పాల్గొనాల్సిందిగా నా యొక్క నాకు ఒక కుట్టు మిషన్ ఇస్తాను చెప్పాను ఇద్దరికి, టౌన్ ఒకటి, మండలం ఒకటి, లేదంటే గజ్వేల్ ఎటువంటి రెండు కుట్టు మిషన్లు నేను ఇస్తాను. ఎప్పుడో మీరు డిక్లేర్ చేసి విశ్వనాథ గారు కానీ మన శేఖర్కు మండల శేఖర్ గారికి తెలపగలరు. తెలిపితే మళ్ళీ మీ మీటింగ్ ఎప్పుడు పెట్టుకున్నప్పుడు నేను తెచ్చి అప్పచెప్పగలను. మీరు వాళ్ళకు ఉపయోగపడేటట్టు ఇప్పియండి. దాంతో ఏదో ఇంట్లో పెట్టుకుంటే నేను కుట్టుకుంటా, నా ఇంట్లో మనం మన వాళ్ళకి కాదు, దాని జీవనోపాధి వాళ్ళకి చెప్పండి. చూడండి, మహిళలకు రెండు మీ గజ్వేల్ మండలంలో రెండు కుట్టు మిషన్లు నేను సొంత ఖర్చుతో ఇస్తున్నాను. అలాగే ఈరోజు మా సిద్దిపేట జిల్లా కొత్తగా నూతన బాడీ అయినందుకు మా ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేయించాము. మళ్ళీ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇరవై ఐదు సంవత్సరం అడ్వాన్స్ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. జై వాసవి.
కొత్తగా ఎన్నికైన మహిళా జిల్లా పరంగా మహిళా విభాగం వారు ఎన్నికైన నూతనులు, నేను కూడా మీ అధ్యక్ష నిలబడినందుకు నాకు కూడా సహకారంగా ఉంది. ఏ ఏ ప్రోగ్రామ్ అయినా ఏ కార్యక్రమం అయినా అందరము కలిసికట్టుగా విజయం సాధిద్దామని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
నియామక పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతాం. ఎర్రం శ్రీనివాస్ స్వామి వారి యొక్క నియామక పత్రాన్ని స్వీకరించవలసిందిగా
ఇట్లా పట్టుకో, ఇట్లా.
మీరు వద్దు, మీరు నిల్చోండి అంతే పక్కన. కళ్యాణ్ స్వామి ఉన్నావా?
సిద్ధి నవీన్ గారు గజ్వేల్ డివిజన్ యువజన విభాగానికి చైర్మన్గా వారిని నియమించడం జరుగుతుంది. అధ్యక్షుల వారు మన యువజన విభాగ అధ్యక్షుల వారు అందజేస్తున్నారు. ఇటు ఇటు ఇటు. అదే ఇది కాగానే ఒకసారి వేరే వేరే దాంట్లో రాసి బయట.